ఢిల్లీ తీర్పే రాష్ట్రంలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో రిపీట్ అవుతుందని బీజేపీ ఆదిలాబాద్ పట్టణ అధ్యక్షుడు వేదవ్యాస్ పేర్కొన్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ భారీ విజయం సాధించడం పట్ల ఆదిలాబాద్ పట్టణంలోని ఎమ్మెల్యే పాయల్ శంకర్ నివాసం ఎదుట ఆ పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా టపాసులు కాల్చి స్వీట్లు పంచుకున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ పాలనను ఢిల్లీ ప్రజలు తిరస్కరించారన్నారు. రానున్న కాలంలో బీజేపీ మరిన్ని విజయాలు సాధిస్తుందన్నారు. కార్యక్రమంలో నాయకులు గందె కృష్ణ, విజయ్, మురళీధర్, కృష్ణ యాదవ్, కరుణాకర్ రెడ్డి, సుభాష్, రవిరెడ్డి, అర్జున్, రాము, సందీప్, సంతోష్, నిఖిల్, రమేష్, దత్తా తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ ప్రజలు మరొకసారి ఒక అద్భుతమైన తీర్పుని భారతీయ జనతా పార్టీని కైవసం చేసే విధంగా కట్టిపెట్టారు. ఈ మధ్య చూసుకున్నట్లయితే ఏ రాష్ట్రంలోనైనా సరే భారతీయ జనతా పార్టీ అత్యధిక అత్యధిక మెజారిటీతో కైవసం చేసుకుంటుంది. దీనికి కారణం దేశ ప్రధాని నరేంద్ర మోడీ మరియు భారతీయ జనతా పార్టీ యొక్క సంస్థాగతంగా పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్త యొక్క కష్టమే ఈ విజయం. ఈ విజయాన్ని ప్రతి ఒక్క కార్యకర్తకు అర్పితం చేస్తున్నాము. ఎందుకంటే ఒక పార్టీ నిలబడ్డది కార్యకర్తతోటే. అదేవిధంగా ఆ కార్యకర్త కష్టానికి ఈ రోజు వచ్చిన ఫలితమే ఢిల్లీ, మొన్న జరిగిన మహారాష్ట్ర ఈ ఎన్నికల్లో మనం చూశాము. రానున్న కాలంలో భారతీయ జనతా పార్టీ మరిన్ని విజయాలు అందుకుంటది, దానిపై ఖచ్చితమైన నమ్మకం అనేది ఉంది. ఈ రాజ్యాంగం ఏదైతే నిరూపించారో ఆ రాజ్యాంగంలో ప్రజలచే ప్రజల కొరకే ఎన్నుకోబడిన రాజ్యమే నిలబడతా తప్ప ప్రజలను పీడించి ప్రజల యొక్క కష్టాలని వాళ్ళ సుఖాలుగా మార్చుకునే వాళ్ళకి ఎప్పుడు కూడా ఈ రాజ్యం అనేది ఉండదు అని చెప్పేసి అని ఈరోజు ఢిల్లీలో జరిగిన ఎన్నికనే నిజ స్వరూపం. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ చేసిన అన్యాయాలు ప్రజలపై ఎన్ని రకాలుగా పీడించి అక్కడున్న ప్రజల్ని పీడించి ఈ రాజ్యం రాజ్యం అనేది భ్రష్టు పట్టించారో ఆ యొక్క నగరాన్ని ఇప్పుడు ఢిల్లీ బీజేపీ కైవసం చేసుకుంది. రానున్న కాలంలో ప్రతి గల్లీలో కూడా బీజేపీ జెండా అనేది ఎగురుతుంది. తెలంగాణలో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వ్యవహరిస్తున్న వ్యవహారం కూడా అలానే ఉంది. రానున్న సంస్థాగత ఎన్నికల్లో కూడా మున్సిపాలిటీలో కానీ సర్పంచ్ సర్పంచ్లో కానీ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ప్రతి దాంట్లో కూడా బీజేపీ అత్యధిక మెజారిటీతో గెలుపొంది విజయం సాధిస్తుంది. మరొకటి గుర్తు చేస్తున్నాము, కాంగ్రెస్ మోసపూరిత వాగ్నా వాగ్దానాలు ప్రజలు కొట్టివేశారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఢిల్లీలో కాంగ్రెస్ కి ఒక్క సీటు కూడా రాలే. కాంగ్రెస్ ఒంటరిగా పోరాటం చేస్తే దానికి వచ్చే స్థితి ఏందనేది ఇలా చూసాము. అదేవిధంగా సంస్థాగత ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ కి అదే రిజల్ట్ వస్తుందని చెప్పేసి భావిస్తూ మరొకసారి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి ఢిల్లీ విజయోత్సవ సంబరాల సందర్భంగా ఆదిలాబాద్ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి.